అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ. హైదరాబాదులో ఒక ప్రైవేట్ కంపెనీలో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్న శశాంకకు ఇంకా పెళ్లి కాలేదు. చదువుకున్న చదువుకు ఊళ్ళోనే ఏదైనా ఉద్యోగం చూసుకోరా అంటే హైదరాబాదులో ఎన్నెన్నో అవకాశాలు ఉంటాయని మొదటి వారం స్నేహితుని రూమ్లో ఉన్న కాలంలోనే అతని చురుకుదనానికి, సమయస్ఫూర్తికి ఒక ప్రైవేట్ కంపెనీ ఉద్యోగం ఇచ్చేసింది. ఇద్దరు అక్కల తర్వాత ఒక్కగానొక్క కొడుకుని వదిలి ఉండలేక, అలానే అతని భవిష్యత్తు పాడవుతుందని మిన్నుకుండిపోయారు అతని తల్లిదండ్రులు. తల్లిదండ్రులను చూద్దామని శనివారం ఉదయం బయలుదేరి ఆదివారం రాత్రికి మళ్ళీ ఉద్యోగానికి తిరిగి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుని వచ్చిన శశాంక ఆ ఆదివారం రాత్రి సమయంలో ఫోన్ చేసిన స్నేహితుడు కంపెనీ నష్టాలలో ఉందని, కొందరిని ఉద్యోగంలో నుంచి తీసేశారని, అందులో శశాంక కూడా ఉన్నాడని తెలపడంతో ముందు షాకుకు గురైన కొంత సమయం తర్వాత నెమ్మదిగా తేరుకున్నాడు. భవిష్యత్ ఏమిటా అని ఆలోచించాడు. తల్లి పచ్చళ్ళు బాగా పెడుతుంది. చుట్టుపక్కల వాళ్ళు, చుట్టాలు ఆమె పచ్చళ్ళను ఇష్టపడతారు. చుట్టాలు పెళ్లి జరిగినప్పుడు ఆమెను పిలిపించుకుని ముందే పచ్చళ్ళు పెట్టించుకుంటారు. తాను యూట్యూబ్లో రకరకాల పచ్చళ్ళు చూసి ఆ పదార్థాలు కొనుక్కొని వచ్చి తల్లి చేత దగ్గరుండి చేయించాడు. నాయనా, నీ ఉద్యోగం అడిగింది తల్లి. చూద్దామమ్మా, ప్రస్తుత క్లిష్ట పరిస్థితుల్లో ఉద్యోగం ఉండకపోవచ్చు. కానీ బతుకు తెరువు నేర్పావు కదమ్మా. నేర్చుకున్న ఈ విద్యతో పచ్చళ్ళ వ్యాపారం పెడతా. ఎవరో వచ్చి ఏదో చేస్తారని భావించే కంటే మన కాళ్ల మీద మనం బతకడం నయం కదమ్మా. అందాక మన ముగ్గురం ఆనందంగా కలిసి ఉందామమ్మా అన్న శశాంక మాటలు విని పుత్రప్రేమతో కొడుకుని దీవించింది ఆ తల్లి. మర్నాడు సాయంత్రం పచ్చళ్ళు, కారాలు, పొడులు అన్నీ బైక్ మీద తీసుకువస్తూ ఉంటే ఒక సందు మలుపులో ఒక అమ్మాయి వేగంగా పరిగెత్తుకు వస్తూ తన బైకుకి అడ్డంగా వచ్చి ఇసుకలో జారి కింద పడిపోయింది. హఠాత్తుగా బ్రేక్ వేశాడు శశాంక్. బైక్కి సైడ్ స్టాండ్ వేసిన శశాంక్ ఆమె పరిగెత్తి వచ్చిన వైపు చూశాడు. ఎవరో ఇద్దరు తాగుబోతులు తూలుతూ పరిగెత్తుకొస్తున్నారు. అతను వెంటనే ఆమె కేసి చూశాడు. చూస్తూనే ఆ అమ్మాయిని గుర్తుపట్టాడు. తను చంచల ఆలోచనగా అనుకున్నాడు. ఆమె లేచి చేతులకు బట్టలకు అంటిన మట్టి దులుపుకుని పరిగెత్తపోయింది. చంచల అని అరిచాడు. ఆమె తనను పిలిచింది ఎవరా అని ఒక్క క్షణం ఆగి మరింత ఆశ్చర్యంతో శశాంకను చూస్తూనే అతన్ని తప్పించుకునే ఉద్దేశంతో తాగుబోతులు ఎదురుగా పరిగెత్తింది. అంతకంటే వేగంగా ఆమెను చేరి చంచల ఆగు ఆగు ప్లీజ్ అన్నాడు అతను ఆమెను రెండు జబ్బలు పట్టుకుని. అంతలో దగ్గరగా వచ్చిన తాగుబోతులు, ఏరా తెలుగు సినిమాలు బాగా చూస్తావా, హీరోయిన్ని రక్షించే హీరో మాదిరి వచ్చేశావు అన్నారు వెకిలిగా నవ్వుతూ. అవును రోయ్, ఈడు నాగ చైతన్య, అదేమో సమంత, దాన్ని మర్యాదగా వదిలేయి, లేదా ఇద్దరి ప్రాణాలు తీస్తాం అంటూ చాకుదీసి బెదిరించాడు. అంతలో అటుగా వచ్చి పోలీసు జీపు హఠాత్తుగా వచ్చి వారి ముందు ఆగింది. తాగుబోతులిద్దరూ పారిపోబోయారు. బాగా తాగి ఉన్న మీదట తూలి పడబోయారు. పోలీసులు వాళ్ళిద్దరినీ పిడరెక్కలు విరిచి పట్టుకున్నారు. ఏంట్రా గొడవ, చేతిలో ఈ చాకు ఏమిటి అని అడిగాడు ఎస్ఐ. చంచలను అడిగారు ఎస్ఐ కారణం ఏమిటి అని. తాను తన అన్నయ్య తల్లిదండ్రి విశాఖపట్నం నుంచి కూలీలుగా నగరానికి వచ్చామని, తుఫానులో తన తల్లిదండ్రి ఇద్దరు మరణించారని, అన్నయ్య పనిలోకి ఒంటరిగా వెళ్ళగా తాగుబోతులు తన గుడిసెలోకి వచ్చి తనను బలాత్కరించబోయారని, తాను తప్పించుకుని పరిగెడుతుంటే వెంటబడ్డారని, శశాంక్ అడ్డుపడితే ఇద్దరినీ చంపుతామని బెదిరించారని చెప్పింది. పోలీసులు చంచలని శశాంక్కి అప్పగించి తాగుబోతుల్ని జీపెక్కించి వెళ్ళిపోయారు. చంచలా, నేను గుర్తున్నానా? నువ్వు సమయానికి రాకపోతే నా శీలం ప్రాణం రెండూ పోయేవి శశాంక్. నాన్నకి భయపడి నీ ప్రేమను కాలదన్నుకుని వెళ్ళిపోయినా నన్ను నీ కళ్ళబడేలా చేసి ఆ భగవంతుడు నాకు మేలు చేశాడు. నన్ను మన్నించు అంది కన్నీళ్లతో. నువ్వు మీ పిన్నిగారి ఇంట్లో ఉండి కదా చదువుకునేదానివి? అడిగాడు శశాంక్. అవును, అప్పుడు మనం కాలేజీ చదివిన రోజుల్లో మా పిన్నివాళ్ళు ఆ ఊర్లో ఉండేవాళ్ళు. నువ్వు హాస్టల్లో ఉండేవాడివి. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావన్న విషయం మా అన్నయ్య మా నాన్నకి చెప్పేశాడు. మా నాన్న నా చదువు ఆపేసి విశాఖపట్నం తీసుకుపోయాడు. అయితే తుఫాను వచ్చి మా గూడెమంతా సముద్రంలో కొట్టుకుపోయింది. మాకు నిలువ నీడ లేకుండా పోయింది. పూలమ్మిన చోట కట్టెలమ్మలేక ఈ మహానగరానికి వలస వచ్చాము. తుఫాను వల్ల అమ్మా నాన్న చనిపోయారు. అన్నయ్య నేను మళ్ళీ విశాఖపట్నం వెళ్ళిపోదామనుకున్నాం. కానీ అక్కడికి వెళ్ళినామా మమ్మల్ని ఆదుకునేవారు ఎవరూ లేరు. అందుకని అన్నయ్య ఇక్కడే ఏదో కూలి పని వెతుక్కుందామని రోజూ పని కోసం తిరుగుతున్నాడు. నన్ను ఇళ్లల్లో పనిలోకి కూడా ఎవరూ రానివ్వడం లేదు. చదువా అంతంత మాత్రం. ఒంటరిగా ఉండడం చూసి ఈ వెధవలు ఈవేళ గుడిసెలో దూరారు. ఇది జరిగింది. అయితే నేను మీ గుడిసె దగ్గర దింపేయనా? అడిగాడు శశాంక్. వద్దు శశాంక్, నువ్వు అన్నయ్య కళ్ళబడడం మంచిది కాదు అంది కంగారుగా. మరేం చేయదలుచుకున్నావు శశాంక్? నా జీవితం ఇప్పుడు సుడిగుండంలో ఉన్నట్టు లెక్క. అన్నయ్య నాకు పెళ్లి చేయలేడు. ఇప్పుడు నా ముందు ఉన్నవి రెండే మార్గాలు. నీకిష్టమైతే నీ వెంట రావడం, లేదా ఆత్మహత్య చేసుకోవడం. నా మీద, నా ప్రేమ మీద నీకు నమ్మకం ఉందా? శశాంక్ అడిగాడు. నిన్ను అనుమానిస్తే నన్ను నేను అనుమానించుకున్నట్టే అంది చంచల తప్పు చేసిన దానిలాగా. నువ్వు వస్తానంటే నా ఇంట్లోకే కాదు, నా జీవితంలోకి కూడా నీకు స్వాగతం. నీ సహాయానికి జీవితాంతం నీకు రుణపడి ఉంటాను. అయితే ఇంట్లో వాళ్ళకి ఏం చెబుతావు? నేను చేసే ప్రతి కార్యక్రమంలోనూ మన స్నేహం సాక్షిగా నువ్వు నాకు తోడుగా నీడగా ఉంటాను అని మాట ఇస్తే చాలు. అమ్మకు నాన్నకు నేను నచ్చ చెప్పుకోగలను. తప్పకుండా శశాంక్, నాకున్నది అది ఒక్కటే మార్గం. కాలేజీలో ఉండగానే నువ్వు ఎందరెందరికో నీ శక్తి కొలది సహాయం చేసేవాడివి. నాకు అందులో భాగం పంచుకునే అవకాశం ఇవ్వు చాలు అంది అతని కళ్ళలోకి ఆశగా చూస్తూ. తప్పకుండా, పద వెళ్దాం. వాళ్ళిద్దరూ ఎక్కిన బైక్ వారి ఇంటి మార్గం పట్టింది శశాంక్ డ్రైవింగ్లో. ఒకే గమ్యం, ఒకే లక్ష్యంతో జీవితం ప్రారంభించిన చంచల శశాంకులు తల్లిదండ్రుల ఆశీస్సులతో ఒకటయ్యారు. పెద్దల ఆశీస్సులతో వారిద్దరూ ప్రారంభించిన మొబైల్ పచ్చళ్ల వ్యాపారం కొందరికి ఉపాధి కల్పించడమే కాకుండా మరెందరో ఆర్తులకు తమ శక్తి కొద్దీ ఆహార పొట్లాలను ఉచితంగా అందిస్తూ వారి స్నేహం సాక్షిగా కొనసాగుతూనే ఉంది.